హాయ్ అండి, welcome to Ramya Moksha Vlogs. నా వీడియోని మొదటిసారి చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇదైతే భోగి రోజు vlog అండి. తెల్లవారుజామునే మాకు ఇలా భోగి మంటలు అయితే వేసేసారు. భోగి వచ్చే ముందు నుంచే పిల్లలు అందరింటి దగ్గర నుంచి పిడకలు, చెక్క ముక్కలు ఇలాంటివన్నీ తీసుకొచ్చి పెట్టుకునేవాళ్ళు. ఇలా భోగి రోజు అయితే పెద్దగా అయితే భోగి మంట వేసేవారండి. ఇప్పుడైతే అలా ఏం ఉండట్లేదు, ఏది దొరికితే ఇలా భోగి మంటల కింద వేసేస్తున్నారు. నా చిన్నప్పుడైతే భోగి మంట వేస్తే 2 రోజుల వరకు కాలుతూనే ఉండేది. ఇలా భోగి పిడకలు అయితే ముందే వేసి పెట్టేశాము. ఆవు పేడతో చేస్తారండి. ఫస్ట్ ఇలా వెన్నముద్ద, అరటిపండు అని ఉంటాయి. ఇవి ఒక్కొక్క దండలో ఒక్కొక్కటి అయితే ఉండాలి కంపల్సరీ. ఒకదానికి 5 చుక్కలు, ఒకదానికి 3 చుక్కలు అయితే పెడతాము ఇలా రంధ్రాల్లాగా. తర్వాత మిగిలినవన్నీ ఒక్కొక్క రంధ్రం చేసి ఇలా చిన్న చిన్న పిడకల కింద చేసుకుంటాము. వీటన్నింటినీ గుచ్చుకుని దండలా అయితే చేసుకుంటాము. ఆవు పేడను తీసుకువచ్చి ఇలా చెట్ల పైన కానీ లేదంటే నేలపైన బరకం వేసి కానీ వాటిని తీసి మళ్ళీ ఒక 2 రోజులు బయట ఎండబెట్టుకుంటాము. చిన్నప్పుడు మాకు ఇలా పోటీల కింద ఉండేవన్నమాట, ఎవరు దండ పెద్దది అని చెప్పి. ఎవరి దండ పెద్దది ఉంటే వాళ్ళే గ్రేట్లా ఫీల్ అయ్యే వాళ్ళం. ఒక్కొక్కరు వాళ్ళ హైట్ కంటే ఎక్కువ చేసుకునే వాళ్ళం. ఆవు పేడను తెచ్చుకుని భోగి పిడకలు కూడా మేమే చేసుకునే వాళ్ళం. తర్వాత ఇవన్నీ గుచ్చుకుని రెడీ చేసుకుని పెట్టుకునే వాళ్ళం. మా విన్ను కూడా గుచ్చుతాను అని చెప్పి 2-3 గుచ్చుతున్నాడు. అయితే ఇవి చిన్న చిన్న పిల్లలే వేస్తారండి, పెద్ద పిల్లలు అయితే వేయరు. ఇంక మేము ఎవరం వేయట్లేదు, మా ఇంట్లో మా విన్నునే వేస్తున్నాడు. ఇంకా దండ గుచ్చేసుకుని పక్కన పెట్టేసుకున్నాము. ఈలోగా అమ్మ పొయ్యి మీద అయితే నీళ్ళైతే పెట్టింది స్నానానికి. ఇంక మా విన్నుకైతే ఈరోజు పండగ కదా, నలుగు పెట్టి స్నానం చేపిస్తున్నాను. ముందు ఆయిల్ అయితే రాశాను తలకి ఒంటికి. మా విన్నుకి నలుగు పెట్టుకోవడం అంటే చాలా చిరాకు, అస్సలు పెట్టుకోడు చిన్నప్పటి నుంచి అంతే. కానీ వీడియో తీస్తాను రాయించుకో అంటే మరీ ఎక్కువ రాయకుండా కొంచెం కొంచెం రాయించుకున్నాడు. ఒళ్ళంతా నూనె రాసి శనగపిండితో నలుగైతే పెట్టానండి. భోగి పండగ అంటే పిల్లల పండగే. పిల్లలు భోగి పిడకలు వేయడం, భోగి పళ్ళు పోయటం ఇలాంటివన్నీ భోగి రోజు చేస్తాం కదా. ఇంకా కొంచెం శనగపిండి రాసి మా విన్నుకు నలుగు అయితే పెట్టాను. ఇంకా నలుగు కూడా పూర్తి అయిపోయాక తల అంటేసాను అనమాట. ఇంక మా విన్ను పాపం చాలా బాగా కోఆపరేట్ చేశాడు. నార్మల్గా అయితే చాలా ఏడుస్తాడు హెడ్ బాత్ చేసినప్పుడు కూడా. స్నానం అయితే చేపించేశాను. ఇంకా సాంబ్రాణి వేయటం కోసం బొగ్గులు అయితే తీస్తున్నాను పొయ్యిలోంచి. ఇంకా మా అమ్మ బొగ్గులు అయితే తీసిచ్చింది. నేనైతే సాంబ్రాణి వేయడానికి లోపలికైతే తీసుకెళ్తున్నాను. మీరు ఇప్పటికే సాంబ్రాణి వాడుతున్నారా లేదా కామెంట్ చేయండి. సాంబ్రాణి అయితే చాలా మంచిది పిల్లలకి. ఆ స్మెల్ పీల్చడం వల్ల వాళ్ళకి జలుబున్నా కూడా తగ్గుతుందండి. చిన్నప్పుడు ఎప్పుడో వేసాను మా విన్నుకు సాంబ్రాణి, మళ్ళీ ఇప్పుడైతే వేస్తున్నాను. సిటీలో మనకైతే బొగ్గులు కూడా దొరకట్లేదు, ఒకవేళ దొరికినవి మంచివి కాదు అంటున్నారు. భయపడ్డాడు సాంబ్రాణి అంటే, తర్వాత బాగానే వేయించుకున్నాడు. ఇంకా సాంబ్రాణి కూడా వేసేసిన తర్వాత కొత్త బట్టలు వేస్తున్నాను. మనకైతే కొత్త బట్టలు వేసినప్పుడు పసుపు అయితే పెడతాం కదా, అలాగా పసుపు బొట్టు అయితే పెట్టి బట్టలు అయితే వేసాను. ఉదయాన్నే రెడీ అవగానే భోగి పిడకలు అయితే వేసేస్తారండి. అలానే మా విన్ను రెడీ అయిపోయి భోగి మంటల దగ్గరికి అయితే వెళ్ళాడు. అక్కడ భోగి పిడకలు అయితే వేసేసి దండం అయితే పెట్టించాను. ఇక్కడ భోగి పిడకలు వేసిన తర్వాత కాలిన భోగి పిడకను ఒకటి తీసుకుని తెచ్చుకుంటాము. ఇది విభూదిగా అందరూ అయితే పెట్టుకుంటామండి. అప్పటి వరకు ఏం తినరు కదా, తర్వాత స్వీట్తో ఆ డే స్టార్ట్ చేస్తారనమాట. ఇప్పుడు మా అమ్మ సున్నుండలు అయితే చేస్తుంది. అలానే మా విన్నుకు సున్నుండ అయితే పెట్టాను. తర్వాత మా పక్కింటి పిల్లలు కూడా వాళ్ళు భోగి పిడకలు తీసుకొచ్చారు. ఇంక విన్ను వాళ్ళతో కూడా వెళ్ళి మళ్ళీ భోగి పిడకలు అయితే వేశాడు. ఇంక అందరూ అక్కడే బొట్టు అయితే పెట్టుకున్నారు. ఇంక తర్వాత అందరూ ఇంటికైతే వచ్చేసాము. సాయంత్రం ముగ్గులు అయితే వేస్తారు కదా, ఆ ముగ్గుల్లో చందమామ అయితే వేస్తామండి. ఈ పండగ నెల మొత్తం చందమామ అయితే వేస్తాము. ఆ చందమామకి మనం రెడీ అయిన తర్వాత దీంట్లో పసుపు, కుంకుమ, అక్షింతలు, పూలు అవన్నీ వేసుకోవాలండి.
ఇంకా ఈరోజు అమ్మ పెసరట్టు అలానే జీడిపప్పు ఉప్మా అయితే చేసిందండి టిఫిన్కి.
నాన్ వెజ్ ఏమి తినకూడదండి, వాళ్ళు వెజ్జే. అత్తెసరన్నం, పచ్చి పులుసు మాత్రమే చేసుకుంటారు. హరిదాస్ అయితే వస్తున్నారు. ఆయనకి బియ్యం అయితే వేస్తామండి. ఆయన కోసం అయితే వెయిట్ చేస్తున్నాము. ఈ హరిదాసు పండగ రోజుల్లో అయితే వస్తారండి. రామకీర్తనలు చేసుకుంటూ పాటలు పాడుకుంటూ అయితే వస్తారు. ఇంకా అలా మా విన్నుతో కూడా బియ్యం అయితే వేయించాము. అందరూ బియ్యం అయితే వేశారు.
రామ గోవిందో హరే హరే రామ. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఇది పావన రఘువందన గుణాది రామ, జై సీతారాం. దాన్ని బుట్ట.
ఇంకా రోజు సాయంత్రం విన్నుకి భోగిపళ్ళు అయితే పోసామండి. వాటి కోసం ముందుగా ఇవన్నీ రెడీ చేసాము. ఈ భోగిపళ్ళలో కూడా రెండు రకాలైతే ఉంటాయి. ఫస్ట్ ఒకటేమో దిష్టి తీయడం కోసం భోగిపళ్ళు, అక్షింతలు, పూలు మాత్రమే వేస్తారు. మేమైతే అలా కాకుండా చాక్లెట్లు, డబ్బులు, అలానే రేగిపళ్ళు ఇవన్నీ కలిపి వేస్తామన్నమాట. ఈ చాక్లెట్లు అంతా లాస్ట్ అందరూ అయిపోయిన తర్వాత పిల్లలైతే ఏరుకుంటారు. తర్వాత వచ్చిన పెద్దవాళ్ళకి అరటిపళ్ళని తాంబూలంగా ఇస్తాము. వాటిని అన్నింటినీ రెడీ చేసుకున్నాము. వాళ్ళు వేయటానికి అక్షింతలు కూడా రెడీ చేసేసుకున్నామండి. ఇవన్నీ రెడీ చేసుకున్న తర్వాత ఇరుగు పొరుగు వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళనైతే పిలుచుకున్నానండి ఇలా భోగిపళ్ళు అయితే పోయటం కోసం. ముందు మేమైతే వేసాము. నేను మా చెల్లి అయితే సేమ్ ఒకటే కలర్ శారీ అయితే తీసుకున్నాము. ఇలా అయితే రెడీ అయ్యాము. ఇంకా అందరూ వచ్చి ఒక్కొక్కరుగా వేస్తున్నారనమాట విన్నుకి. తను మా మామయ్య గారు వాళ్ళ అమ్మాయి. ఇంకా అమ్మమ్మ నానమ్మ కూడా వేశారు. తర్వాత అమ్మ కూడా వేసింది. వచ్చిన వాళ్ళందరూ అయితే వేశారండి. అలా వచ్చిన వాళ్ళకి అరటిపళ్ళని తాంబూలంగా అయితే ఇచ్చాము. తర్వాత మా ఆంటీ కూడా వేసింది. మా విన్నుకి ఫేవరెట్ అనమాట వీళ్ళిద్దరూ. ఎప్పుడు వచ్చినా వీళ్ళతోనే ఆడతారు మా పక్కింటి పిల్లలు. ఇంక ఇలా అందరూ వచ్చిన తర్వాత భోగిపళ్ళు అయితే పోసేశారు. భోగిపళ్ళు పోయడానికి వచ్చినప్పుడే పిల్లల్ని కొన్ని చాక్లెట్లు అయితే తీసుకోమన్నాను. చిన్న చిన్న పిల్లలు తీసుకుని వెళ్ళారు. ఇంకా మిగిలినవి మా వాళ్ళందరూ ఏరుకుంటున్నారు. వాళ్ళతో పాటు మా విన్ను కూడా తీసుకుంటున్నాడు ఫస్ట్ టైము.
మీ పిల్లలకి మీరు భోగిపళ్ళు పోసారో లేదా కామెంట్ చేయండి. మీరు ఎలా పోస్తారో కూడా కామెంట్ చేయండి. భోగి పళ్ళు పోయడం అయితే కంప్లీట్ అయిపోయింది. రాత్రికి ఇలా అమ్మ పకోడీ అయితే చేసిందండి. అమ్మమ్మ వాళ్ళు అందరూ వచ్చారు కదా, అందరం అయితే పకోడీ అయితే తిన్నాము. అలానే పండగ రోజుల్లో స్వామివారిని పల్లకి మీద ఊరేగిస్తారండి. అలా దేవుడు అయితే వస్తుంటే మేము బియ్యం అయితే ఇస్తాము. ముందుగా డప్పులు కట్టుకుంటూ మనకి సౌండ్ అయితే చేస్తారు. దేవుడు అంత దూరం ఉన్నప్పుడే మేము రెడీ చేసేసుకుంటాము బియ్యం అవన్నీ. స్వామివారికి అయితే అవి ఇస్తామన్నమాట. పంతులు గారు అయితే అక్కడే మనకి పూజలా చేసి పూలైతే ఇస్తారు. వేణుగోపాల స్వామి అండి దేవుడు. ఇంకా స్వామివారికి నమస్కరించుకుని శతగోపురం అయితే పెట్టించుకున్నాము. చిన్నప్పుడు మేము ఈ పల్లకి కింద నుంచి అటు ఇటు తిరిగే వాళ్ళం. ఈసారి విన్ను అయితే తిరిగాడు. మా భోగి పండుగనైతే ఇలా కంప్లీట్ చేసుకున్నాము. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. బాయ్ అండి.